పర్యాటక రంగంలో తనదైన ముద్ర వేసుకున్న ఆర్వీ టూర్ అండ్ ట్రావెల్స్ 25 సంవత్సరాలుగా ఎన్నో సేవలను అందిస్తుందని సంస్థ అధినేత ఆర్ వి రమణ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి 31 వరకు హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కరీంనగర్, ప్రొద్దుటూరులో ట్రావెల్ ఎక్స్పోను నిర్వహించామని అన్నారు. ఎక్స్పోలో ముందుగా టూర్ బుక్ చేసుకున్న వారికి లక్కీ డ్రా ద్వారా 10 మంది విజేతలను ఎంపిక చేసి వారికి ఉచిత టూర్లను అందజేస్తున్నట్లు వెల్లడించారు. 2025లో వచ్చే మహాకుంభమేళకు అదేవిధంగా సరస్వతి పుష్కరాలను యాత్రికులు సౌకర్యవంతంగా చేరుకునేలా అన్ని ఏర్పాట్లు చేసి టూర్ ప్యాకేజీలను సిద్ధం చేశామన్నారు.
గత 25 సంవత్సరాలుగా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ను ఆదరిస్తూ ఏ రంగానికి సంబంధించి అయినా సరే, డొమెస్టిక్ అయినా సరే, ఇంటర్నేషనల్ అయినా సరే, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పర్యాటక అభిమానులందరికీ కూడా మాతో సంస్థలో ప్రయాణం చేసినటువంటి పర్యాటక శ్రేయోభిలాషులందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్రస్థానం ప్రారంభమై 25 సంవత్సరాలైంది. ఈ 20 ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ కుంభమేళా వెళ్ళాలనుకున్నా, సరస్వతి నది పుష్కరాలు వెళ్ళాలనుకున్నా, చార్ధామ్ వెళ్ళాలనుకున్నా, అమర్నాథ్ వెళ్ళాలన్నా, న్యూజిలాండ్ వెళ్ళాలన్నా, ఆస్ట్రేలియా, యూరప్ లాంటి అంతర్జాతీయ టూర్లు సైతం విమానయాన ధరలు చాలా విపరీతంగా కనపడేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఒకసారి RV travels travel expo platform సందర్శించండి. ప్రతి ఒక్కరికి కూడా 8 నెలల ముందుగానే ప్లాన్ చేసి ఉంచాం కాబట్టి తక్కువ ధరలకే ప్యాకేజీలు కల్పించే అవకాశం మీకు కల్పిస్తూ ఉన్నాం. అంతేకాకుండా RV
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.